హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to Vamsi Krishna YouTube channel.
ఒక చిన్న గ్రామంలో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు కొంచెం మిడిమిడి జ్ఞానం కలిగి ఉండేవారు. వారి చూపంతా గోపాలుడి ఇంటి కొబ్బరికాయల చెట్టుపైనే ఉండేది. ఆ చెట్టుపై ఉండే పెద్ద పెద్ద కొబ్బరికాయలు వాళ్లకు ఎంతగానో నచ్చేవి. కాని గోపాలుడు చాలా కైనుడు. చెట్టు దగ్గర బోర్డు కూడా పెట్టాడు, కుక్కల నుండి జాగ్రత్త అని. ఒక రాత్రి రాము ఓ గొప్ప ఐడియా తట్టిచ్చుకున్నాడు. గోపాలుడు నిద్రపోతున్నప్పుడు కొబ్బరికాయలు దొంగతనం చేద్దామని. సోము ఆనందంగా తల ఊపుతూ, మరి కుక్కల నుండి ఎలా? అన్నాడు. అప్పుడు రాము వాటిని కూడా మాయం చేద్దాం అని చెప్పాడు. అర్ధరాత్రి వచ్చేసింది. వాళ్ళు ఒక బోరితో పాటు నిచ్చెన తీసుకుని గోపాలుడి ఇంటి వైపు కదిలారు. సోము కాపలా ఉండి రాము నిచ్చెన మీద ఎక్కాడు. రాము పెద్ద కొబ్బరికాయను పట్టబోతుంటే ఒక్కసారిగా కుక్క మొరుగుతూ వినిపించింది. రాము కిందకి చూసి సోము, కుక్క ఎక్కడుంది? అని అడిగాడు. సోము చెరువు వైపు చూపిస్తూ ఆహ్, అది కట్టేసి ఉంది. ధైర్యంగా ఉండు అని చెప్పాడు. రాము కాసింత ధైర్యంగా మళ్ళీ కొబ్బరికాయను పట్టబోయాడు. కాని గోపాలుడు అప్పటికే వీర్ల వెనక నిలబడి లైట్ పట్టుకుని గట్టిగా ఏమో చేసేస్తున్నారు? అని గర్జించాడు. గొలుసుకుక్కలా రాము కంగారుపడి నిచ్చెనపై నుంచి జారి సరిగ్గా బోరి లోపల పడిపోయాడు. సోము గందరగోళంలో రాముని బోరితోపాటు తీసుకుని పరుగెడుతూ కొబ్బరికాయలు పట్టేశాం అని కేకలేస్తున్నాడు. మరుసటి ఉదయం గ్రామమంతా గోపాలుడి మాటలతో పగలబడి నవ్వింది. ఇద్దరు దొంగలు ఒకడిని ఇంకొకడు కొబ్బరికాయల కోసం కిడ్నాప్ చేసుకున్నారని ఎవరైనా విన్నారా? ఆ రోజు తర్వాత రాము, సోము గోపాలుడి ఇంటి వైపు చూడలేదు. కాని వాళ్ల మూర్ఖపు చేష్టలు గ్రామంలో హాస్య కథలుగా మారిపోయాయి.